జవాన్లకు మనము అండగా నిలబడి వాళ్ళకు ఒక స్ఫూర్తిని ఇవ్వడానికి ఈరోజు వేలాదిగా ఇక్కడ మనం సమావేశమై, ఈ సమావేశంలో ఈ దేశ సరిహద్దుల్లో దేశ రక్షణలో పనిచేసిన మాజీ ఆర్మీ అధికారులు, ఈ రాష్ట్ర పోలీస్ వ్యవస్థలో శాంతి భద్రతలను కాపాడుతున్న పోలీసు అధికారులు, ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్న సచివాలయ ఉద్యోగులు, ఈ దేశ ఈ రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు మన వీర జవాన్లకు అండగా నిలబడడానికి ఇక్కడికి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. ఈ సందర్భంగా పాకు ఉగ్రవాదులకు, పాకిస్తాన్ పాలకులకు, అంతర్జాతీయ ముఖ చిత్రంలో ఉన్న ఏ దేశమైనా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి ఈ దేశ సార్వభౌమ అధికారం మీద దాడి చెయ్యాలనుకున్న వాళ్లకు ఈ వేదిక మీద నుంచి హెచ్చరిక జారీ చేయదలుచుకున్నా. మా దేశ సార్వభౌమ అధికారం వైపు కన్నెత్తి చూసినా ఈ భూమి మీద మీకు నూకలు చెల్లినట్టే, ఈ భూమి మీద మీరు నివసించడానికి మీరు అర్హత కోల్పోయినట్టే అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి హెచ్చరిక జారీ చెయ్యదలుచుకున్నా. ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు ఉండొచ్చు, ఎన్నికల సందర్భంగా భిన్న సిద్ధాంతాలు ఉండొచ్చు. మా నాయకుడు మల్లికార్జున్ ఖర్గే గారు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ దేశ ప్రధానమంత్రిని కలిసి సంపూర్ణంగా మేము అండగా నిలబడతాం, ఉగ్రవాదుల యొక్క పీచ మణిచివేయండి అని చెప్పి మద్దతు ఇచ్చిండ్రు. ఇది భారతీయుల యొక్క స్ఫూర్తి. ఆనాడు బ్రిటిష్ వాళ్ళ నుంచి శాంతి ద్వారానే యుద్ధం గెలిచి ఈ దేశానికే కాదు పాకిస్తాన్కి కూడా ఈరోజు స్వతంత్రం వచ్చిందంటే, స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నారంటే అమరుడైన మహాత్మా గాంధీ శాంతియుత పోరాటం వల్లనే భారతదేశానికే కాదు ఈరోజు స్వేచ్ఛను అనుభవిస్తున్న పాకిస్తాన్ కూడా స్వతంత్రం ఇప్పించింది అమరుడైన మహాత్మా గాంధీ. ఆ మహాత్మా గాంధీ శాంతి సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకున్న భారతీయులు నూట నలభై కోట్ల మంది ప్రపంచంలో శాంతిని కోరుకుంటూ, శాంతిని నెలకొల్పుతూ అభివృద్ధి పదం వైపు ఈ దేశాన్ని నడిపించి ప్రపంచ దేశాలలోనే ఒక గొప్ప దేశంగా, ఒక గొప్ప స్ఫూర్తినిచ్చే దేశంగా నిలబెట్టాలని మేము అనుకుంటున్నాం. కానీ మా శాంతి స్వరూపాన్ని, మా శాంతి యొక్క ఆకాంక్షను మా చేతగాని తనంగా ఎవరైనా భావించి మా భూభాగంలో కాలు మోపి మా ఆడబిడ్డల నుదుటి సింధూరాన్ని తుడిచి వెయ్యాలనుకుంటే ఆపరేషన్ సింధూరే మీకు సమాధానం. ఆపరేషన్ సింధూర్ ద్వారా మిమ్మల్ని నేల మట్టం చేసే శక్తి మా వీర జవానులకు ఉన్నది. ఆ వీర జవానులకు నూట నలభై కోట్ల భారతీయులు అండదండగా నిలబడతారని ఈ సమావేశం ద్వారా మేము సందేశాన్ని పంపించదలుచుకున్నాం.
भाई बहनों, इस देश के एक सौ चालीस करोड़ जनता ने शांति रक्षा करने के लिए कभी कभी हमारा शक्ति प्रदर्शन भी करेगा। आज हमारे भारतीय वीर जवान ने हिंदुस्तान के शक्ति ताकत दिखाने के लिए ऑपरेशन सिंदूर शुरुआत किए। ऑपरेशन सिंदूर में जो हमारे वीर जवान ताकत दिखा रहा है, उन लोगों के लिए मदद करने के लिए हम लोग सब इकट्ठा होकर चार करोड़ तेलंगाना के जनता हमारे भारत जवानों के साथ है। हमारे वीर जवान को शक्ति प्रदर्शन। आज एक बात मैं साफ कहना चाहता हूं, अगर हमारे वीर जवानों ने चाहे तो रातों रात इस दुनिया के नक्शा से पाकिस्तान को हम मिटा देंगे। हम चाहे तो कल के दिन, कल के दिन सूरज भी नहीं देखेगा पाकिस्तान। ये मत समझो हम शांति काम के, हम गांधी जी के वारिस हैं। हम शांति से अंग्रेजों को हरा दिए, हमारे देश ने आपके देश को भी हम आजादी दिलवाए। ये मत भूलो, हम चाहे तो दुनिया के नक्शा से हमको मिटा, आपको हम मिटा देंगे। इसलिए आज भारत के वीर जवानों ने जो ऑपरेशन सिंदूर शुरुआत की है, यहां रोकने का नहीं है, जो आतंकवादियों को सबक सिखाना है। इससे जो पाकिस्तान से जोड़कर आतंकवादियों को कोई भी देश हो, किसी ने मदद दिए, हम लोग माफी करने वाले नहीं है। हमारे देश में राजनीति अलग होगा, हमारा पार्टी अलग होगा। जब हमारा भारत, हमारे हिंदुस्तान के रक्षा के लिए हम लोग एक, हम एक सौ चालीस करोड़ जनता हम एक है, हमारे देश का रक्षा करने वाले हैं, हमारे जवानों को साथ देने वाले। पाकिस्तान आतंकवादियों ने याद रखो, हम चाहे तो हिंदुस्तान चाहे तो दुनिया के नक्शा से आप लोगों को मिटाने के लिए हम तैयार हैं। जो भी हमारे वीर जवानों ने कदम उठाएगा, वीर जवानों के साथ चलने के लिए, मदद देने के लिए पूरा तेलंगाना के जनता इकट्ठा होकर मदद देने वाले हैं। इसीलिए आज यहां से भारत जवानों को हम लोग जिंदाबाद करना है। भारत जवान, भारत जवान, भारत जवान, जय हिंद, जय हिंद, जय హింద్, వందే వందే వందే. ధన్యవాద మిత్రం.
అందరికీ ధన్యవాదాలు.
ఈ భూగ్రహంలో ఉగ్రవాదం ఎక్కడున్నా తుద ముట్టించాల్సిందే. శాంతి స్థాపనకి, అహింసకు నా భారతదేశం మూల మంత్రం అని ప్రతిధ్వనించిన గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ సంఘీభావ ర్యాలీ సందేశానికి ధన్యవాదాలు. Honourable C M, honourable deputy C M, honourable ministers, ఇంకా ఎందరో పెద్దలు అందరూ ఈ ర్యాలీ సందర్భంగా అదిగో గుండె లోతుల్లోంచి పెల్లుబికే దుఃఖాన్ని అమరులకు ఒక అంజలిగా అందజేస్తున్నారు. ఎందరూ త్రివిధ దళాల, త్రివిధ బలగాల సైనికులు అని ఆర్మీ కావచ్చు, నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, వారందరి కృషిని మనం గుర్తెరుగుదాం. అలాగే దేశం లోపల, రాష్ట్రం లోపల, ప్రతి పల్లెలో, ప్రతి ఇల్లులో శాంతి సౌభాగ్యం కోసం కృషి చేస్తున్న పోలీస్ ఫోర్స్ కావచ్చు, అందరూ వారు వారు చేస్తున్న కృషిని గుర్తించాలి అని పిలుపునిచ్చిన ఆనరబుల్ సీఎం గారికి, సంఘీభావ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఆనరబుల్ సీఎం ర్యాలీని సంకల్పించిన ఆనరబుల్ సీఎం రేవంత్ రెడ్డి గారి పక్షాన మీకు ఈ ప్రాంగణం దేశభక్తిని ద్విగుణీకృతం చేస్తుందని గుర్తు చేస్తోంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయ ప్రాంగణం నుంచి అంబేద్కర్ ఆశీస్సులు అందుకుంటూ, రాజీవ్ గాంధీ ఆశీస్సులు అందుకుంటూ ఇందిరా విగ్రహం దాకా సాగి వచ్చిన ఈ సంఘీభావ ర్యాలీలో, సాలిడారిటీ ర్యాలీలో మరి ఎందరో వేలాది మంది పాల్గొన్నారు. ముఖ్యంగా మాజీ సైనికోద్యోగులు, సీనియర్ ఆఫీసర్స్ పాల్గొన్నారు. ఇక్కడ అమరులైన వారికి పుష్పాంజలి ఘటించే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సిఎస్ గారికి, డీజీపీ గారికి, సెక్రటరీ సిఎంఓ ఆఫీస్ అధికారులకు, సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులకు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, honourable C M, honourable deputy C M, honourable M Ps, honourable M L Cs, M L As and advisors, chairpersons of different corporations, ముఖ్యంగా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు అందరికీ తెలంగాణ ప్రభుత్వ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు. Especially to police department, I and B R department, R and B department, water water board, అలాగే ఎలక్ట్రిసిటీ, ఇంకా ఒకటి కాదు రెండు ఎన్నో ప్రభుత్వ విభాగాలు, జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ, అన్ని ప్రభుత్వ విభాగాలకు.